మునగాకు పొడి ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ మునగాకు తీసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చి ధనియాలు. ఇలా కొంచెం హీట్ చేసుకుంటారు.
కట్ చేసుకో.
హీట్ చేసు ఇది పప్పులు మొత్తం పప్పు దినుసులు అంతా వేయించుకోవాలి. దీంట్లో వచ్చి పప్పు వచ్చి శనగ్గింజలు, పెసరపప్పు, ఉద్దిపప్పు అన్నీ మిక్స్ చేసుకొని నీట్గా ఆయిల్లో పోసుకొని వేయించుకోవాలి. మునగాకు
వాటర్ లేకుండా ఫ్రై చేసుకో.
వాటర్ లేకుండా నీట్గా ఫ్రై లాగా చేసుకోవాలి.
మునగా నెక్స్ట్ వీడియోలో మునగాకు పొడి ఎట్లా చేసుకోవాలో మనం నేర్చుకుందాం.
ఫైనల్ ఇలాగా చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మనం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం.